ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు తీసుకున్న దర్యాప్తు. మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేడు SIT ముందు హాజరు కానున్నారు. SIT విచారణకు ముందు కేటీఆర్ ప్రెస్ మీట్ నిర్వహించారు. నేడు SIT ఎదుట హాజరు కానున్నారు. ఉదయం 11 గంటలకు విచారణకు వెళ్లే ముందు ఉదయం 10 గంటలకు ఆయన ప్రెస్ మీట్ నిర్వహించారు. అంతకు ముందు 9:30 telangana భవన్ కు చేరుకొని పార్టీ నేతలతో సమావేశం కానున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ వాతావరణం నెలకొంది. ఇప్పటి వరకు ట్యాపింగ్ జరిగిందా, ఎవరి ఫోన్లు ట్యాపింగ్ చేశారు, ఎందుకు ట్యాప్ చేశారు అనే కోణంలో దర్యాప్తు సాగితే ఈ రోజు మాత్రం ట్యాపింగ్ వ్యవహారం BRS కు వచ్చిన భారీ విరాళాల మధ్య ఏమైనా సంబంధం ఉందా అనే కొత్త కోణంలో SIT ప్రశ్నలు సిద్ధం చేసినట్లు సమాచారం. ఈ అంశంపై కేటీఆర్ ఏమంటారు, ప్రెస్ మీట్ లో ఆయన ఏం వెల్లడిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది.